ఓ మత్తు వదలదు.
సార్, ఇంతకుముందు రేడియాలజీ టెక్నీషియన్ చేశాను, ఎక్స్రే సిటీ స్కాన్. అది మీతో మామూలుగా మాట్లాడుతున్నాను. మీరు 10 మినిట్స్ మాట్లాడుకుందాం ఫోన్ చేయండి అంతే. క్వశ్చన్స్ అడిగితే రేపు 7కి ఫ్రీగా ఉంటాను, 10 మినిట్స్ మాట్లాడుకుందాం, కాల్ చేయండి అన్నారు సార్.
మరి 10 మినిట్స్ ఇచ్చానా?
అప్పుడు నేను చేయలేదు సార్, మీరు ఇక్కడ వస్తానన్నారు డైరెక్ట్గా, అందుకే.
రైట్ రైట్. ఇప్పుడు వీళ్ళందరూ వింటారు. ఒక క్వశ్చన్ అడుగు, మళ్ళీ నేను వెళ్ళి పూజ చేయాలి అని వెయిట్ చేస్తున్నారు. పోయి మీ పని ఉందేమో పాపం, పర్లేదా?
వెంకటేశ్వర స్వామికి ఎందుకు ఇద్దరు భార్యలు ఉన్నారు?
వెంకటేశ్వర స్వామికి ఇద్దరు భార్యలు ఎందుకు? ఓకేనా? భగవంతుడు భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. ఇది 5వ అధ్యాయంలో ఆఖరి శ్లోకం. అన్నిటికీ నేనే పరమభోక్తగా ఎవరైతే తెలుసుకుంటారో, పరమ ప్రభువుగా నన్ను ఎవరు తెలుసుకుంటారో వారు అన్ని యజ్ఞములకు నేనే ప్రభువునని, అన్నిటికీ భోక్త నేనేనని, అన్ని లోకాలకి నేనే అధిపతినని ఎవరు తెలుసుకుంటారో భోక్తానం సర్వలోకం సుహృదం, I'm the best friend of everyone, ఈ విషయం ఎవరు తెలుసుకుంటారో వారికి జ్ఞాత్వా మాం శాంతి వచ్చింది, వారికి నేను శాంతిని ఇస్తాను, వారికి శాంతి లభిస్తుంది అన్నారు. కాబట్టి శాంతి అనేది భగవంతుడు భోక్త అని తెలుసుకుంటే వస్తుంది. భగవంతుడు కేవలం వాళ్ళిద్దరికే భర్త కాదు, ఈ సృష్టిలో ప్రతీదీ ఆయన అండర్లోనే ఉంది. కాబట్టి గతిర్భర్త ప్రభు సాక్షి.
మరి వాళ్ళిద్దరిని ఎందుకు పక్కన పెట్టుకున్నారు సార్?
చెప్తా నీకు ఇది బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్. శ్రీ అంటే ఏంటి?
స్త్రీ అంటే ఆడవాళ్ళు,
ధనము. శ్రీ అంటే ధనము, శ్రీ అంటే బంగారం. సిరి, సిరి గలవానికి చెల్లుని దూరు భార్యలు అంటారు శ్రీనాథుడు. బంగారం, అవునా? ఈ బంగారం, ధనము, సంపదలు ఏమన్నా పేరు పెట్టు, వీటన్నిటికీ అధిపతి ఎవరు? శ్రీమన్నారాయణ. భూమి అంటే
అంటే
కదా, భూమికి అధిపతి ఎవరు?
సృష్టికర్త,
విష్ణువు కదా, అవునా? శ్రీదేవి భూదేవి సమేతస్య అంటే భూమికి అధిపతి విష్ణువే. భూమి లోపల నుంచి వచ్చిన ఖనిజాలకు కూడా
అధిపతి విష్ణు.
అది చెప్పడానికి అర్థమైందా? అంటే నీదేమీ లేదు, don't claim, it's a crime. నువ్వు చెప్తావుగా, అంటుంటావుగా, నాదే అంటుంటావు, అలా అనకు. శ్రీదేవి అయినా భూదేవి అయినా అంతా ఆయనదే.
ఆయనదే కరెక్టే సార్, ఎందుకు అలా ఇద్దరు మ్యారేజ్ చేసుకున్నారని డౌట్ ఉంది.
అంటే అతను చాలామంది అందరూ వారిని అని చెప్పారు కరెక్టే, వాళ్ళిద్దరిని మాత్రం ఎందుకు పక్కన పెట్టుకున్నారు?
ఇప్పుడు మనం భూమి మీద ఉన్నామా లేవా? సర్వైవ్ ఎలా అవుతున్నాం? డబ్బులు బంగారం ఉంటేనే కదా. అంటే మనకి మూలం మనం ఉన్నది మళ్ళీ వెళ్ళి కలిసేది మట్టేగా. ఆ భూమికి అధిపతి ఆయనే, భూమి లోపల నుంచి వచ్చేవాడికి అధిపతి ఆయనే. కాబట్టి నీదేమీ లేదు అని చెప్పడానికి వాటిపైన అధికారం నీకు లేదు. ఈశావాస్యపదం సర్వం యత్కించా జగత్తాం జగత్ తేన తంతేన భుంజిత మా గురకస్య ధనం. ఈ వస్తువులు కానీ భూమి కానీ బాస్ ఎవరు?
ఆయన బాస్ ఆయనే సార్. అంటే మన మనుషులైతే ఒకరికి ఒకరికి చేసుకోవాలని ఉంటుంది, మరి ఆయన ఎందుకు ఇద్దరిని చేసుకున్నారని డౌట్ వచ్చింది సార్. అందరికీ అధిపతి
కాదు, నీకు వివరం చెప్పాను. మనుషులు ఒకరిని చేసుకోవాలి పూర్వకాలం
అంటే మనకి ఆదర్శంగా ఉండవలసిన వారు ఒకరిని ఒకరిని చేసుకుని ఈ విధంగా ఆదర్శంగా ఉండాలని దేవుడు చెప్తారు మనకి. అతన్ని ఇద్దరు చేసుకుంటే ఎందుకు చేసుకున్నారని మనుషులకు డౌట్ వస్తుంది కదా, ఆ డౌట్ ఏంటి?
డౌట్ తప్పులేదు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఎవరో ఏమిటో అన్నమయ్య చెప్పాడు. వెంకటాచల మహత్యం పుస్తకం దాంట్లో కూడా రాసి, ఓకే, ఆయన విష్ణువే. విష్ణువు ఆధీనంలోనే భూమి ఉంటుంది, సంపద ఉంటుంది. ఆ విషయం చెప్పడానికి. మరి అదే విష్ణువు రాముడిగా వచ్చినప్పుడు ఒక భార్య, ఒకే మాట, ఒకే బాణ.
రాముడు నరుడు అని మీరే చెప్పారు కదా సార్, మరి దేవుడు అని ఎందుకు పూజిస్తున్నారు డౌట్.
నీకు ఆల్రెడీ చెప్పాను.
అంటే రావణాసురుడు సంహారం
రాముడు ఎప్పుడు మీరెవరండి అంటే ఏం చెప్పేవాడు? ఐఎమ్ సన్ ఆఫ్ మానుషం దశరథాత్మజ, నేను మనిషిని, నేను దశరథుడి కుమారుడిని అని చెప్పేవాడు రాముడు.
మానవుడు దశరథ
రాముడు దేవుడని సీతాదేవి తెలుసు, లక్ష్మణుడు తెలుసు, ఋషులు తెలుసు, హనుమంతుడికి కూడా తెలుసు. మరి ఎవరికి తెలీదు? రాముడు తెలియదు. రాముడు దేవుడని హనుమంతుడికి, లక్ష్మణుడికి, భరతుడికి, సీతాదేవికి, వాల్మీకి అందరూ తెలుసు. రాముడు ఎవరు అని రాముడికి తెలియదు. రాముడు మాత్రం ఎప్పుడు అడిగినా నేను దశరథుడు కుమారునండి, అయోధ్యని మరి ఇలాగే చెప్తాడు. ఎందుకని?
మానవుడు కాబట్టి.
రాముడు మానవుడిగా వచ్చాడు.
అంటే విష్ణువే కదా సార్ అవతారం తీసింది. విష్ణుకు తెలిసే కదా రాముడు అవతారం తీసుకున్నారు. మరి ఆయనే దేవుడు అని ఆయనకి ఎందుకు తెలుసు?
ఆయన వచ్చిన పర్పస్ ఏంటి?
ధర్మం ఎలా ఉండాలి, ఎలా ప్రాసెస్, ఏ మార్గంలో నడవాలో చెప్తున్నాను.
అదీ కాక రావణాసురుడు ఎవరి చేతిలో చనిపోవాలి?
రాముడు చేతి.
రాముడు ఎవరు ఇప్పుడు? మానవుడు. అసలు నీకు తెలుసా, ఈ ఒక్క ముక్క చెప్పి నేను వెళ్తాను.
వామనుడు ఎవరి దగ్గర దానం తీసుకున్నాడు? బలి చక్రవర్తి దగ్గర. అదే బలి ఎవరి చేతిలో చనిపోయాడు? అంతకుముందు విష్ణువు చేతిలోనే చనిపోయాడు. విష్ణువు చంపేస్తే మళ్ళీ పుట్టించేవాడు ఎవరు? వాళ్ళ గురువు ఎవరు? శుక్రాచార్యుడు. విష్ణుమూర్తి ఆలోచించాడు, ఇలా చంపితే వాళ్ళ గురువు పుట్టించేస్తాడు, అదే దానం అడగలేడు వెనక్కి. అందుకనే ఆయన వామనుడిగా వచ్చి యాచించాడు. అదే
మరి లవకుశ జనరేషన్స్ ఇప్పటికీ ఉన్నారు కదా సార్, వాళ్ళందరూ దేవుడి కిందే వస్తారు. రారు కదా సార్? రామునికి పిల్లలు ఉన్నారు లవకుశ అని, ఆ లవకుశ జనరేషన్స్ వల్ల ఇప్పటికీ ఉన్నారు.
ఓకే,
మరి వీళ్ళందరూ కూడా దేవుడు అవుతారా? దేవుడు అవరు కదా సార్, ఆయన ఒక్కడే కదా.
ఎవరు చెప్పారు ఇప్పుడు వాళ్ళ దేవుళ్ళు? ఇప్పుడు రాముడి తమ్ముళ్ళందరూ దేవుళ్ళే అండి, ఆలోచించు.
కాదు. అంటే రాముడు అంటే మనిషి దేవుడు అన్నాక కామ క్రోధ అవి ఏమి ఉండకూడదు కదా సార్. మరి రామునికి పిల్లలు పుట్టారంటే అది కామంతో అంటే పుట్టారు కదా అని ఆలోచించిన డౌట్.
చెప్పు.
మనిషికే కదా పిల్లలు పుడతారు, దేవుడు
కాదు, రాముడు ఎవరు అంటే ఏం చెప్పాను? మరి ఇంకేంటి ఆన్సర్ అక్కడే ఉంది కదా.
మానవుడు నరుడు, మానవుడు నరుడు అన్నప్పుడు దేవుడు అని అనుకుంటున్నారు కదా.
నువ్వు తెలిసి అడుగుతున్నావు, తెలియక అడుగుతున్నావు, అర్థం కావట్లే. ఇప్పుడు నువ్వే ఉన్నావు, లుంగి కట్టుకున్నావు, గుళ్ళోకి వెళ్ళావు, ప్రదక్షిణ చేస్తున్నావు. అప్పుడు నిన్ను పిలిచి అనస్థీషియా ఇమ్మన్నారు, ఇస్తావా?
అవసరమైతే ఇస్తాం,
అర్జెంటు పంచి మీద తిప్పుతావా, మర్చిపోతావా? ప్యాంట్ ఎత్తాను గుర్తుందా ఏంటి?
ఇస్తాం,
గుర్తుంటుంది కదా నీకు, పంచి మీద ఉన్నా షార్ట్ మీద ఉన్నా.
ఉంటుంది ఉంటుంది.
అలా రాముడు అవతార ప్రయోజనం నెరవేరాలంటే ఏం చేయాలి? దశవర్ష సహస్రాన్ని, అదేందా 11,000 సంవత్సరాలు వనవాసం. 11,000 కాదు, 14 ఏళ్ళే, 14 ఏళ్ళు అంతే.
ఆరు
11,000 సంవత్సరాలు ఆయన ఈ భూమి మీద ఉన్నారు, పరిపాలించారు. అర్థమైందా? He acted as human. ఈ సుప్రీం లార్డ్ యాక్టెడ్ యాజ్ హ్యూమన్. అర్థమైందా? ఇప్పుడు నువ్వు గుళ్ళోకి వెళ్ళావు, భక్తుడివి. బల్లోకి వెళ్ళావు, విద్యార్థివి. హాస్పిటల్కి వెళ్ళావు, పేషెంట్వి. ఆఫీస్కి వెళ్ళావు, ఉద్యోగివి. ఎంతమంది ఇప్పుడు? ఒకడవే. అలా నన్ను మిగిలిన ప్రశ్న మళ్ళీ అడుగు, పాపం వాళ్ళతో మాట్లాడాలి. నేను అందరికీ కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు వచ్చినాయి. కొత్త పాత లేకుండా ఈ అబ్బాయికి అన్నీ ఇవ్వండి. నన్ను ఎవరు తీసుకోలేదు నన్ను. సో చక్కగా నువ్వు అతనికి వేయి, నువ్వు అతనికి వేయి, వేసి టైట్గా అది బిగించండి.
మంత్రం చెప్పండి అందరూ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతాకి నాన్న, అది టైట్ చేయండి.
జై.
ఎవరిదాలు టైట్ చేసుకోండి, టైట్ చేసుకోండి. నాన్న. ఎంత కావాలంటే అంత అవుద్ది. హెల్ప్ చేయండి. నాన్న, నువ్వు పుచ్చుకో, అతను వెయ్యి, ఒకరికొకరు. అది ప్రేమ అంటే. పడతా తలకాయలు. పెద్ద తలకాయ అమ్మో లోకేష్. అలాగే తలది పడదేమో పెద్ద తలకాయ.
పడదు సార్,
అమ్మా అమ్మా ట్రై చేయవు సరే, ట్రై చేయాలి పెద్ద తలకాయ.
లాగేసేయండి, లాగమ్మా ఫస్ట్.
వెళ్తుందా? వెళ్దా?
కొంచెం లాగి లాగాని.
వెళ్ళకపోతే వదిలే. వద్దు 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 వద్దు. దాన్న ఏం పేరు?
సాయి.
ఆ?
సాయి కుమార్.
సాయి దగ్గర ఇది ట్రై చేద్దాం. ఇది అట్లా ఉందా? అది అట్లా చూడు ఎలా అవుతుంది మరి. దాన్న. దిగు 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 నాగా. దిగుద్దా? దా దా దా, ఇది ట్రై చేయి, ట్రై చేయి. అమ్మయ్యా నాన్న పెద్ద మామూలు తలకాయ. సరే సరే, దిగిందా? లూజ్ అయిందా?
ఇది అతను చాలా
ఏం పర్లేదు నాన్న. ప్లీజ్ నాన్న, రోజు భగవన్నామాన్ని జపం చేయండి, అది ఒక్కటే రక్షిస్తుంది నాన్న. కలవు స్మరణాన్ ముక్తి అని కలియుగంలో స్మరణ ఒక్కటే రక్షిస్తుంది. ఏంటి? భగవన్నామం. అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే.
డబ్బులు ఏం ఖర్చు అవ్వదు నాన్న. 10 నిమిషాలు జపం చేయండి. అలాగే పుస్తకాలు చదవండి నాన్న. మరిగా నువ్వు వెళ్ళి కిందకి వెళ్ళి నాన్న ఆ పుస్తకాలు దగ్గర 5,000 ఉన్నాయిగా, ఫోన్పే ఉందిగా, నువ్వు కూడా వెళ్తే వెళ్ళు. On the way to Krishna పుస్తకాలు తెలుగులో ఒక 15, ఇంగ్లీష్లో 15 తెచ్చి ఆన్ the way to Krishna వెళ్ళు, తొందర తెచ్చే, డబ్బులు పే చేసి ఫోన్పేలో. ఒక్క నిమిషం, ఆల్రెడీ టైం ఇచ్చేసాను, అడగద్దు మళ్ళీ ఫోన్లో. సో అందుకని పుస్తకాలు చదవాలి, అలాగే లెక్చర్లు వినాలి. టైం వేస్ట్ చేయొద్దు, వెళ్ళాలి. On the way to Krishna.
చిన్న సమస్య.
అడిగే
పెళ్ళి 15 సంవత్సరాలు అవుతుంది సార్ నాకు.
15 ఏళ్ళ?
15 పెళ్ళి.
15 ఇయర్సా?
అవును సార్.
నీకు అంత వయసు ఉందా?
40.
అలా లేవు.
చాలా ఇబ్బంది వస్తుంది సార్. ఎంత సంపాదించినా రూపాయి ఉండలేదు సార్. కొద్దిగా బెస్ట్ హ్యాబిట్స్, బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి సార్.
అంటే నీకు తెలుసు నష్టమేంటో, అయినా వెనక్కి రాలేదు.
అవును. కంట్రోల్ అవుతుంది, 6 మంత్ కంట్రోల్ అవుతుంది, మళ్ళీ దాని మీద మైండ్ వెళ్ళిపోతుంది సార్.
అందుకంటే పెద్ద సమస్య మైండేగా. మైండ్ వితౌట్ కైండ్, దాని దెబ్బకి నువ్వు బైండ్ అండ్ బ్లైండ్. మనస్సు అదే ఆ ఫుడ్ కోసం ఇదంతా చెప్పేది. ఇప్పుడు నేను భోజనం చేశానా, మళ్ళీ రేపే,
ఈవినింగ్ చేసి సార్.
ఇంకా లేదు. ఒకసారి అన్నం, ఇంకా మన్నాడు దాకా దన్నం. మరి నేను కూడా మీలాగే 3 సార్లు తినేవాడిగా. ఇంకా
మరి ఈవినింగ్ మళ్ళీ ఆకలి కూడా టైం ఉండదు సార్ ఈవినింగ్.
దాంతో డీల్ చేశాను. ఎవరితో? ఎవరితో? మనసుతో. ఇంక పెట్టమమ్మా అని చెప్పి మనసుతో డీల్ చేశాం, దాన్ని కూల్ చేశాం. ఓ భోజనం పెడతాం అని దాన్ని అలా బుజ్జగించి లైన్లో పెట్టాం. లేకపోతే అది నేను ఇంట్లో అమ్మ పెట్టే టిఫినా పొద్దున, మళ్ళీ మధ్యాహ్నం భోజనం, సాయంత్రం రోడ్డు మీద గడ్డి అంటే ఏంటి, మిడత కింద పప్పు, మిరపకాయ బజ్జీ, దాని పరాటా. మరి ఏమయ్యాం? మళ్ళీ రాత్రి భోజనం. ఇప్పుడు అలా 4 నుంచి 3, 2, 1కి వచ్చాం కదా. కాలం గడిచే కొద్దీ మనం ట్యూన్ చేసుకోవాలి. భగవంతుడు హెల్ప్ అడగాలి. హెల్ప్ అడగడం అంటే ఏంటి? ఇలా చేతులు పెట్టడం అని కాదు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇది లక్షలు అవుతాయి ఏంటి? లక్షణంగా అయిపోతుంది మంత్రం. మననా త్రాయితే ఇది మంత్రం. 10 నిమిషాలు, 10 నిమిషాలు రోజు మంత్రం చేయి, మీరు బాగుంటారు. ఎక్కడున్నా హ్యాపీ. మంత్రం మంత్రం మంత్రం, నీ మనసు కంట్రోల్ అయిపోతుంది. ఇప్పుడు మీరు నాకు ఏమన్నా పెట్టినా నేను తిన్నగా, ఎందుకు తిన్నా?
కంట్రోల్ అలా కంట్రోల్ అవుతుంది సార్.
95 కేజీలు ఉండేవాడు. ఆ పరిక్రమలో చూశాను, అయ్య బాబు ఇదేమిటిది, ఎలా తగ్గాలి, తగ్గించేయాలి అంతే. దాంతో ట్యూన్ చేశాను, ఒక భోజనం పెడతాం అని ట్యూన్ చేశాను, అలా లైన్ అయింది. కానీ మన మనసుతో మనం వ్యవహారం దాంతో చెప్తూ ఉండాలి, అమ్మా ఇంకా మరి 2 సార్లు మేము పెట్టలేము, మాకు పనులు ఉన్నాయి అని చెప్పి దాంతో ట్యూన్ చేయాలి. అలా నెమ్మదిగా అది వింటుంది. ఇదిగో ఈ మాల ఇంటికి వెళ్ళి కుట్టించుకో, 108 ఉంటాయి, 2000 పడుతుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. మన వైపు మరి ఎంత చేస్తే అంత బాగుంటారు. మనం ఏమైనా సాధించవచ్చు. ఒక బేకరీలో పనిచేసే అతను ఐఏఎస్ అయ్యాడు. ఎలా అయ్యాడు? అతను ఎవరు ప్రోత్సహించారు? అబ్దుల్ కలాం చెప్పారు, చాగంటి గారు చెప్పారు. అబ్దుల్ కలాం కార్ డ్రైవ్ చేసే అతను తర్వాత కాలంలో ఐఏఎస్ అయ్యాడు. ఆయన ఎంకరేజ్ చేశారు, నువ్వు అవుతావు, చదువుతావు. కాబట్టి మనం ఏదైనా అవ్వచ్చు, కిందకైనా పైకైనా, అది మన ఇష్టం. ఈ బాటిల్ దేనికండి? నీళ్ళు తాగడానికి, దీంతో కొట్టి సంబరానికి కాదు. వాడడం తెలియాలి, అర్థమైందా? కాబట్టి మీరు చెడ్డ అలవాట్ల నుంచి బయటపడాలంటే దాని మీద ఆసక్తి పోవాలి. ఆసక్తి ఎలా పోద్ది?
మనసు మైండ్ సెట్ మారు.
రుచి లోపల ఫీల్ ఉండదు కదా, ఫీల్. మీరు కడుపుండా భోజనం చేశాక మళ్ళీ భోజనం పిలిస్తే thanks అండి ఇప్పుడు అయిపోయింది అంటాం కదా. అలా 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 మన మనసు నిండిపోవాలి. మనసు ఎలా నిండుద్ది? దానికి ఆహారం పెట్టాలి. ఆహారం ఏంటి? చెవుల ద్వారా, కళ్ళ ద్వారా, జపం ద్వారా. రోజు జపం చేయాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ. రోజు ఒక 10 నిమిషాలు, తర్వాత 20 నిమిషాలు, ఎంత చేస్తే అంత మీరు బాగుంటారండి, నాది గ్యారంటీ. ఇలా ఎంతమందో ఉద్ధరింపబడ్డారు. మనం భారతీయులం, మనం హిందువులం, మనం ఎంతసేపు పడుతుంది మనకి? కాబట్టి మానవ జన్మ చాలా దుర్లభమైంది, దీన్ని వ్యర్థం చేసుకోవద్దు, అర్థం చేసుకోండి. ఇందులో పెళ్ళి ఎవరికైంది?
మా ఇద్దరికి.
అయిందా? పిల్లలు ఎంతమంది?
నాకు ఇద్దరు పాపలండి, ఈ అబ్బాయికి పాప. నాకు ఇద్దరు.
బాబు పాప సార్ నాకు.
రెండు కదా.
అవును సార్.
కార్డులు స్టిక్కర్లు అన్నీ వచ్చినాయి కదా మీకు? రెండా
అవును సార్.
నాన్న?
అవును సార్.
ప్లీజ్ పిల్లలు కట్టాను. పిల్లల పేర్లు ఏంటి?
నిత్యశ్రీ అండి. నిత్యశ్రీ, హర్షిత.
మీ పిల్లయ్య?
విద్యశ్రీ గౌతమ్.
భలే.
ఎంతో అదృష్టం ఉంటే మీ భార్యకి కృష్ణుడు వెంటనే బృందావనం చేశాడు. రోజు ఒక్క 10 నిమిషాలు జపం చేయండి. అలాగే మీకు పేపర్ ఇచ్చారా?
ఇచ్చారు ఇచ్చారు సార్.
ఇందులో ఏకాదశి పేపర్ ఒకటి ఉంది, అంటే ఇది
అన్నీ చదివాను సార్. చదివాను సార్.
ఇందులో ఉన్నట్టు మనం ఫాలో అయితే శరీరం బాగుంటుంది, మనసు బాగుంటుంది, ఆత్మకు బాగుంటుంది.
అవును.
మీకు వచ్చిందా?
అది ఇన్ని ఏకాదశులు ఉన్నాయి కదా, అన్ని ఏకాదశులు కంప్లీట్ చేయాలి సార్.
26 నేను చేస్తాను. మీరు ఉపవాసం చేస్తే మంచిది, చేయకపోయినా అది చదువుకోండి. ఏముందన్న, పొద్దున్న 6 లోపల నిద్రలేవండి, సూర్యుడికి నమస్కారం పెట్టండి, చక్కగా ఎండలో కూర్చుని కానీ నిలబడి కానీ ఇలా ఒక ముద్ర, ఇగో ఈ వేలు మీద ఈ వేలు పెట్టుకోమంటారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే. ఇప్పుడు 11 సార్లు నాతో కూడా చెప్తారా?
చెప్తాను సార్.
మీరు చూసి చెప్పాలనుకుంటే స్టిక్కర్ వాడండి, నోటికి వచ్చేస్తే వచ్చేస్తుంది.
చెప్పండి సార్. చెప్తాను సార్.
ఓకే, ఇవి నోటికి వచ్చేసిందా?
సార్ మీరు చెప్పండి సార్ నాకు.
కలిపి చెప్పేద్దాం. 1 2 3 1 2 3. Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Srila Prabhupada की, हरिनाम संकीर्तन की, గౌరమంగళ హరినామ సంకీర్తన की. గోవిందా. చాలా అలసిపోయాను, కళ్ళు మూసిపోతున్నాయి. వారు పుస్తకాలు తెస్తారు. ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, తెలుగు అయితే తెలుగు తీసుకోండి. పుస్తకాలు చదవండి, జపం చేయండి, చక్కగా దర్శనం చేయండి. లోపల ఏం పెట్టుకోకండి. ఎప్పుడు భగవంతుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోవాలి, ఇక్కడ ఏం శాశ్వతం లేదు. ప్లీజ్ శ్రీల ప్రభుపాదకి thank you.